Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యి కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమని చూద్దాము. టిప్ నెంబర్ 1, ఇప్పుడు ఎక్కువగా వేడిగా ఉంది కదా, తర్వాత కంప్యూటర్ ముందు ల్యాప్టాప్ దగ్గర వర్క్ చేసే వాళ్ళకు అంతూ కళ్ళలో ఎక్కువగా మంట అవుతుంది, పాదాలు కూడా మంట అవుతుంది కదా, ఉష్ణము ఎక్కువగా అయి ఉంటుందండి. మీరు తక్షణం ఏం చేయాలి అంటే ఇంట్లో ఆముదము నూనె ఉంటుంది కదా, కొంచెం నూనెను మీ గోళ్ళకు నేను వీడియోలో చూపించే విధంగా అప్లై చేసుకోవాలండి. తర్వాత మీ తలకు కూడా కొంచెం అప్లై చేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. అలాగే మీ ఐబ్రోస్కు కొంచెం అప్లై చేసి 1 నిమిషం లేకపోతే 2 నిమిషాలు వదిలేయండి. తక్షణం మీ కళ్ళలో మంట, పాదాలలో మంట తక్కువ అవుతుంది. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ 2, స్టవ్ ఆన్ చేసి ఒక బాండ్లీ గ్యాస్ పైన పెట్టానండి. బాండ్లీలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసాను, పసుపు 1 టేబుల్ స్పూన్ వేసి వేయించండి. గ్యాసు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, హై ఫ్లేమ్లో వేయించకూడదండి. సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొద్దిసేపు వేయిస్తే చాలండి. పొగ రావాలండి, మీకే తెలుస్తుందండి. పొగ రావడానికి స్టార్ట్ అయితే గ్యాస్ ఆఫ్ చేయండి. మీరు వేయించేటప్పుడు ఏం చేయాలి అంటే సైడ్లో కర్చీఫు లేదా బట్ట కానీ వేసి పెట్టండి. నేను కర్చీఫు రెడీగా పెట్టానండి. చూడండి, పొగ రావడానికి స్టార్ట్ అయ్యిందండి. ఆ టైంలో గ్యాస్ అనేది ఆఫ్ చేయండి. చూడండి ఈ విధంగా అండి. ఇప్పుడు కర్చీఫ్ లోపలకు నేను ఇది వేస్తున్నానండి. సేము నేను వీడియోలో చూపించే విధంగా గంటు వేయండి. పిల్లలు ఎక్కువగా ఆడి వచ్చినప్పుడు పాదాలు నొప్పి అంటారు కదా, పిల్లలే కాదండి పెద్దవాళ్ళు కూడా అంతేనండి. ఎక్కువగా పాదాలు, చేతులు తలనొప్పి అంటారు కదా. మీరు ఏం చేయాలి అంటే కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే వాళ్ళు ఎక్కడ నొప్పి అంటారో అక్కడ అంతా ఈ విధంగా పెట్టండి. మీరు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ పెట్టవచ్చండి. తొందరగా నొప్పి అనేది తక్కువ అవుతుందండి. తర్వాత ఎక్కువగా తలనొప్పి ఉంది అనేవాళ్ళు ఇదే గంటును మీ నుదుటి పైన పెట్టుకొని చూడండి. నేను మా బాబుకి పెట్టి చూపిస్తున్నానండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఏ మెడిసిన్ తీసుకోకుండా ఇది ఒక మంచి రెమెడీ అని చెప్పవచ్చండి. కావాలంటే ట్రై చేయండి. ఏమైనా కొంచెం చల్లగా అయితే తర్వాత కొంచెం వేడి చేసుకోండి. కొంచెం వేడి వేడిగానే పెట్టాలండి. ఈ విధంగా పెడితే తొందరగా తలనొప్పి తక్కువ అవుతుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, ఈ విధంగా tissue bags ఉంటాయి కదా, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తెచ్చినప్పుడు ఇస్తారు కదా, అందరి ఇళ్లలో సామాన్యంగా ఉంటాయి. లేవు అనేవాళ్ళు టిష్యూ పేపర్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చండి. మీ ఇంట్లో యూజ్ చేసే ఏ shampoo అయినా పర్వాలేదండి. నేను క్లినిక్ ప్లస్ వేస్తున్నానండి. అన్ని వైపులా స్ప్రెడ్ చేయండి, కొంచెం కొంచెం వేసుకోండి. చూడండి, నేను చేతులతో స్ప్రెడ్ చేస్తున్నానండి. సేమ్ అలాగే కొంచెం కూడా గ్యాప్ లేకుండా స్ప్రెడ్ చేయండి. రెండు సేమ్ ఇదే విధంగా చేయండి.
ఇప్పుడు ఎక్కువగా ఎండ ఉంది కదా, ఇది ఒక 5 నిమిషాలు ఎండలో పెడితే చాలండి, డ్రై అవుతుందండి. నేను ఎండలో పెట్టి ఆరబెడతానండి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను, ఆరిందండి. ఇది పొడవుగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలండి. తరువాత ఫోల్డ్ చేయాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చూడండి, ఫోల్డ్ చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఇది జిప్ లాక్ కవర్లో ఉంటే దీని లోపల పెట్టవచ్చండి. లేకపోతే ఏదైనా చిన్న బాక్స్ ఉంటే ప్లాస్టిక్ది ఉంటుంది కదా, మీరు యూజ్ చేయకుండా ఉండేది, ఆ బాక్స్ లోపల పెట్టండి. హ్యాండ్ బ్యాగ్లో పెట్టండి. మనం ఎక్కడికైనా జర్నీ చేస్తున్నామో అక్కడ అంతా సోప్ క్యారీ చేయడానికి కాదు కదా, hand wash చేసుకోవాలి అంటే ఆ టైంలో ఇది ఒక పీస్ తీసుకొని కొంచెం నీళ్లు వేసుకొని మీ చేతిలో hand wash చేసుకోవచ్చండి. ఎక్కడైనా ఇప్పుడు సోప్ తీసుకొని వెళ్తే ఆ సోప్ యూజ్ చేసిన తర్వాత కవర్ లోపలకు పెట్టాలి. సోప్ అంతా తేమ అవుతుంది, అది బట్టల్లో పెట్టినా కూడా తేమ అవుతుంది అనే భయం ఉంటుంది కదా. ఇది అయితే ఎక్కువగానే సులభం అండి. చూసారు కదా, ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
టిప్ నెంబర్ 4, మనము రోలును రాత్రి టైంలో ఈ విధంగా ఓపెన్గా పెడితే బల్లులు బొద్దింకలు తిరుగుతాయనే భయం ఉంటుంది కదా. ఆ విధంగా ఉంటే ఒక గ్లాసును బోర్లా పెట్టండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టండి. బొద్దింకలు బల్లులు తిరగవండి. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.